Hi friends, welcome back to my channel. Abudhabi lo mee telugu ammai Lavanya. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? I hope మీరందరు చాలా బాగున్నారు అనుకుంటున్నాము. మేము కూడా చాలా బాగున్నాము. సో ఇప్పుడైతే నేను ఇండియాకి వచ్చాం కదా అండి. అమ్మ వాళ్ళైతే అందరూ బాగున్నారు. ఇంకా మేమైతే షాపింగ్కి వెళ్తున్నాం ఇక్కడ. ఎందుకు అంటే పిల్లలది ధోతి ఫంక్షన్ ఉందండి. అందుకని అయితే అన్నయ్య వాళ్ళు మేమందరం కలిసి అయితే ఇంకా షాపింగ్కి వెళ్తున్నాం. మాకు వరంగల్ కంటే హన్మకొండలో షాపింగ్ మాల్స్ ఎక్కువ ఉంటాయండి. సో ఇంకా మనమైతే హన్మకొండకి వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి C M R and South India, Mangalya అన్నీ చాలా బాగున్నాయి. మేము అనుకున్నాం ఫస్ట్ హైదరాబాద్కి వెళ్దామని, ఒకసారి అయితే ఇక్కడ హన్మకొండలో చూసాక వెళ్దామని అయితే అనుకున్నాము. సో అందుకనేసి హన్మకొండకి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే సౌత్ ఇండియాలో అయితే చాలా బాగుంటున్నాయి అని అయితే అన్నారు అనేసి మేమైతే ఫస్ట్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్కే వెళ్తున్నామండి. సో వచ్చేసిందామండి ఇంకా మనమైతే మాల్కి. ఇంకా ఇక్కడైతే నేను డైరెక్ట్గా కిడ్స్ వేర్కే వెళ్ళిపోయానండి. ఫస్ట్ అయితే టైం వేస్ట్ చేయొద్దు, మళ్ళీ మన ఎనర్జీ అంతా లాస్ అయిపోద్ది అని అయితే నేను ఫస్ట్ పిల్లల దానికే వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడ ట్రయల్ కూడా చేస్తున్నారు ఏవి తీసుకుంటే. ఇంకా పిల్లలకైతే ట్రయల్ చేస్తున్నామండి. మామూలుగా కుర్తాస్ అలా తీసుకుంటూ ఇంకా కొంచెం గ్రాండ్గా ఉండాలని చెప్పాము. సో ఇంకా వాళ్ళైతే అవి తీస్తున్నారు. ఇంకా పిల్లలు అయితే కుర్తాస్ అయితే చాలా బాగున్నాయని నిజంగా హన్మకొండలో అయితే ఇంకా హైదరాబాద్కి వెళ్ళడం కూడా అవసరం లేదులే అనేసి అయితే మేము ఇంకా ఇక్కడే అయితే షాపింగ్ చేసేసాము. ఇంకా చాలా వెరైటీస్ అయితే చూపిస్తున్నారు చూడండి. ఇంకా పిల్లలకైతే ఇంకా తీస్తూ అలా ట్రయల్ చేస్తున్నారు వాళ్ళే. కొంచెం బ్రైట్ కలర్స్ లాగా అలా తీసేసుకుంటున్నామండి, అంటే వీడియోస్కి ఫొటోస్కి బాగుంటాయి కదా అని అయితే. ఇంకా వాళ్ళ డాడీ వాళ్ళ మామయ్య అందరు చూస్తున్నారు ఏది తీసుకుంటే బాగుంటాయి అనేసి అయితే. ఫైనల్గా అయితే ఏది తీసుకున్నామో చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంకా ఇలా చూస్తున్నారు కదండి, ఇలాంటి అన్ని వెరైటీస్ అయితే ట్రై చేస్తున్నాము. ఇంకా ఫైనల్గా ఏది తీసుకున్నామో అయితే ఫంక్షన్లో చూద్దాము ఏ వేసుకుంటారు అనేది. ఇంక ఇక్కడ చూస్తారు కదండి, వాళ్ళ మామయ్య కూడా చూ నేను ఎలా పెట్టాలి అనేసి అయితే పెడుతుండు. ఇంకా వాళ్ళ షాప్లో ఉన్న వాళ్ళకైతే తెలిసి ఉంటుంది ఎలా వేస్తే బాగుంటుంది అనేసి అయితే ఆమె వేసి చూపిస్తుంది. ఇంకా అలానే వాళ్ళ డాడీకి కూడా తీసుకుందామని అయితే అయితే వచ్చేసామండి ఇక్కడ. ఇంకా ఫైనల్గా ఏం తీసుకున్నాం అన్నది అయితే మనం ఇంకా ఫంక్షన్లో చూసేద్దాం, పిల్లలు ఏం తీసుకున్నాము ఏ వేసామనేది కూడా. Thank you for watching.